ఫ్రెండ్స్. హాయ్ సాయి, గుడ్ మార్నింగ్ అండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హాయ్ అండి. హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి అందరికీ. హాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ టిఫిన్లు చేశారా? టీలు తాగారా? మేమైతే టిఫిన్ చేసినాం, టీలు తాగినాం. మీరు ఎలా ఎలా ఉన్నారు? హాయ్ అండి. ఎక్కడికి నీ పరుగు, ఎందుకని నా ఎదడుగు, నీకోసం నేనుండగా ఎందుకిలా నా పరుగు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సరిత ముచ్చట్లు, ఎలా ఉన్నారు? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, మెసేజ్ పంపించండి ప్లీజ్ ఫ్రెండ్స్. చల్ల చల్లటి గాలి అయితే, వాతావరణం అయితే కూల్ కూల్గా ఉన్నది చాలా. హాయ్ అండి. Hi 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 friends, అందరికీ good morning friends. Please friends, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? లైక్ కొట్టండి ప్లీజ్ అండి. ఎవ్వరి కూడా మెసేజ్లు అయితే ఏమి రాలేదు, అందరైతే లైవ్లో ఉన్నారు. ప్లీజ్.
ఓ <laughs> thank you అండి, thank you. Please లైక్లు కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ప్లీజ్, రిక్వెస్ట్ అండి ప్లీజ్ అండి. Thank you. మెసేజ్లు అయితే ఏం రావట్లేవండి మాకైతే, మెసేజ్లు పంపించండి ప్లీజ్ ఫ్రెండ్స్. హాయ్ జాతీయ జెండా. ఓహో good morning aunty, good morning. Hi Nani, hi. మూడు రంగుల జెండా వేసి అయితే వచ్చేసారు. హాయ్ అండి అందరికి కూడా good morning. Prashanth hi, good morning aunty. చాలా చాలా very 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 good morning మీ అందరికి కూడా. ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతున్నది. ఓహో కన్నడ హిందీ. హాయ్ అండి, హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారా? లైక్లు అయితే కొట్టేసేయండి. Hi friends, hi friends. Hi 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 అండి, హాయ్. చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికి కూడా. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరికీ నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను ప్లీజ్. ఒక 4 రోజుల కానుండి లైవ్లోకి రాలేకపోయాను, దానివల్ల అందరికి కూడా నేను కొద్దిగా హాయ్ అండి, హాయ్. నందన్, నందనేనా? నందిని. Hi friends. ఓ please అండి, మాకు అది కన్నడనా హిందీనా మాకు రాదండి, ప్లీజ్ తెలుగులో పంపించండి ప్లీజ్, రిక్వెస్ట్. తెలుగులో మెసేజ్లు పంపించండి. హాయ్ అండి, ఎలా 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 ఉన్నారు? అందరూ బాగున్నారా? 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 అందరూ టిఫిన్లు టీలు చేశారా? టిఫిన్లు తినేసి టీలు తాగారా? తాగే ఉంటారు. ఇప్పటిదానికి ఎవరు ఉంటారు కదా, టైం కూడా చాలా అవుతుంది. మేము మాత్రం ఇప్పుడే చేసాము.
వర్షాలు పడుతున్నాయి. అంతే, కొన్ని కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి. మాకు కూడా, మా దగ్గర కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. చిన్న చిన్నగా, చిన్న చిన్నగా. మొన్నైతే పెద్దగానే పడిపోయింది వర్షం. ప్లీజ్ లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, లైక్ కొట్టండి ప్లీజ్. చల్లటి గాలి. చెప్పవే చిరుగాలి. కొట్టేసే. నమస్కారం అండి. హాయ్ మన్మోహన్ రెడ్డి గారు, అంతేనా? హాయ్ అండి. హాయ్, ఎలా ఉన్నారు? ఎక్కడికి వెళ్ళారు ఇన్ని రోజులు అసలు?